అమ్మ దగ్గర రిలేషన్ ఒకతను హైదరాబాద్లో ఉన్నారు. అతను పనిమీద మా ఊరు వచ్చారు. రెండు రోజులు ఉంటారంట. నేను మొదటిసారి అతన్ని చూడటం. అతనికి నలభై ఉంటుంది వయస్సు. స్కూల్ నుండి వచ్చాను. అమ్మ అతన్ని పరిచయం చేసింది. నన్ను దగ్గరికి తీసుకుని ఒళ్ళో కూర్చోపెట్టుకుని ఏం చదువుతున్నావు అని అడిగారు. పేరు అన్నీ చెప్పాను. అతను నాకు కొత్త కదా, నా పొట్టమీద చెయ్యివేసి ఒళ్ళో కూర్చోపెట్టుకున్నప్పుడు నేను తిన్నగా కూర్చోకుండా కిందకి వంగి మళ్ళీ సరిగ్గా కూర్చోటం చేస్తున్నప్పుడు నా బాయలు అతని చేతులకు తగిలేవి. కొంచెంసేపటి తర్వాత రూంకి వెళ్ళిపోయాను. బాత్ చేసి డ్రెస్ వేసుకున్నాను. బ్రా వేసుకోలేదు. లోపల డ్రయర్ కొత్తది. ఆ డ్రయర్లో నుండి నా పూకు క్లియర్గా కనపడుతుంది బయటికి. అతను బాత్ నా బాత్రూంలోనే చేసి లుంగి వేసుకున్నారు. ఏమిటి చదువుకుంటున్నావా అని అడిగారు. అవును అన్నాను. నేనేమన్నా చెప్పమంటావా అన్నారు. మీ ఇష్టం అన్నాను. వాటర్ తాగి వస్తాను అని వెళ్లారు. అతను వచ్చేలోగా నా షర్టు మధ్యలో రెండు బటన్స్ విప్పేశాను. కూర్చుంటే నా బాయిలు అతనికి కనపడతాయని అలా విప్పాను. అతను వచ్చి చెపుతున్నారు. నేను ఒక్కోసారి పైకి లేచి మళ్ళీ కిందకి వంగి చదువుకునేటప్పుడు నా షర్టులో నుండి బాయిలు ముచికలతో సహా అతనికి కనపడేవి. అలా నా పయ్యందాలు చూస్తూ నాకు పాఠాలు చెప్పాడు. రాత్రికి నా పూకుని కూడా చూపిస్తాను లేరా గురుడా అనుకున్నాను. అన్నయ్య వచ్చి భోజనం చేసి నేను ఫ్రెండింట్లో పడుకుంటాను అని నాతో చెప్పి వెళ్ళిపోయాడు. ఎందుకంటే గెస్టు వచ్చాడు కదా అందుకని. డిన్నర్ అయ్యాక రూంలోకి వచ్చి నేను బుక్స్ తీసుకుని చదువుతున్నాను. అతను కూడా వచ్చి నాకు పాఠాలు చెప్తున్నాడు. కొంచెంసేపు విన్నాక కిచెన్లోకి వెళ్లి వాటర్ తాగి అమ్మ డాడీ పడుకున్నారు కదా అని నా రూమ్ డోర్ గెడపెట్టి అతని దగ్గర కూర్చొని మళ్ళీ పాఠాలు వింటున్నాను. నా మిడ్డీ మోకాలుపైకి లేచి నా తెల్లటి తొడలు క్లియర్గా కనపడుతున్నాయి. అతనొక్కోసారి నా చేతుల్ని టచ్ చేసేవాడు. మధ్య మధ్యలో అతను నా గురించి అడిగేవాడు. ఫ్రెండ్స్ గురించి, అలా బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా అని ఇలా చాలా అడిగాడు. నేను చిన్నదాన్ని కదా, నాకు భయమని చెప్పాను. బ్రా వేసుకుంటావా అని అడిగాడు. నేను వేసుకోను. అతను, ఎందుకు వేసుకోవు? నేను, నావి పెద్దగా ఉంటాయి కదా అందుకని. అతను, పిచ్చిపిల్లలా ఉన్నావు, అందరూ అందంగా కనపడాలి అని అనుకుంటారు, నువ్వేమో వాటిని దాచేసుకుంటున్నావు. నేను, అర్థం కాలేదు నాకు అన్నాను. అతను, చూడు సూచీ, నీవి పెద్దవి కదా, బ్రా వేసుకుంటే ఇంకా పెద్దవిగా కనపడతాయి, అందరూ నీవంకే చూస్తారు కదా. నేను, అమ్మో, ఇప్పటికే ఇంత పెద్దగా కనపడుతున్నాయి, బ్రా వేసుకుంటే ఇంకా చాలా పెద్దవిగా కనపడతాయి. అతను, ఏవీ చూపించు చూస్తాను. నేను షర్టు విప్పాను. అతను, వావ్, ఏమిటి వావ్, చాలా బావున్నాయి. నేను, చూశారు కదా, పెద్దవా కాదా చెప్పండి. అతను, బావున్నాయి, రాసి తెలుసుగా. నేను, తెలుసు. అతను, మరి అలా పెద్దగా ఉన్నాయి కాబట్టి సినిమాల్లో ఇంతగాలం ఉంది, వాటిని అలాగే దాచేసుకుంటే రాశి హీరోయిన్ అవ్వదు కదా. అలాగే రవలి, సిల్క్ స్మిత, అనురాధ ఇలా చాలామంది వాళ్ళ అందాల్ని బయటకి ఎక్స్పోజ్ చేశారు కాబట్టి హీరోయిన్స్గా నిలబడ్డారు. అలా నువ్వు కూడా బ్రా వేసుకో, నీ బాయల్ని ఎక్స్పోజ్ చెయ్యి. నేను, అమ్మో, అమ్మ ఊరుకోదు. అతను, ముందు నువ్వు ట్రై చెయ్యి, అమ్మ వద్దు అంటే అప్పుడు మానే. నేను, రేపట్నుండి వేసుకుంటాను, మీరు చూసి ఎలా ఉన్నానో చెప్పండి అన్నాను. అతను, ఇప్పుడు వేసుకో, నేను చూస్తాను. నేను, ఒకసారి కొని వేసుకోలేదు, అది వేసుకున్నాను, ఎలా ఉంది? అతను, వావ్, చాలా బావున్నావు కదరా, రాయిలా. నేను అతని దగ్గరకు వెళ్ళాను. బ్రాని సరిచేశాడు. అతను బ్రా మీద షర్ట్ వేసుకోమన్నాడు. నేను వేసుకుని చూపించాను. అతను, చాలా టైట్గా ఉంది, ఇలాగే ఉండాలి, పై బటన్ పెట్టవద్దు. అలా పై బటన్ పెట్టకుండా ఉంటే నీ బాయిలు చాలా క్లియర్గా కనపడతాయి. మిడ్డీ కూడా మోకాలికి ఇంకా పైకి కట్టాలి, కింద కూచుంటే నీ లోపల డ్రయర్ కనపడాలి. నేను అతను చెప్పినట్టు కట్టుకుని చూపించాను. అతను, ఇలా ఉండాలి, అందాల్ని చూపించాలి, కాని లోపల దాయకూడదు. అమ్మ అంటే భయం కాబట్టి స్కూల్కి వెళ్లేదారిలో మిడ్డీ బొద్దుకు బాగా కిందాకి కట్టాలి. అతను, షర్టు టైట్గా ఉండటం వల్ల నీ బాడీ షేప్స్ చాలా క్లియర్గా కనపడుతున్నాయి, ఇలా నీ ఫిగర్ మెయింటైన్ చెయ్యి. నేను, నేనంత అందంగా ఉన్నానా? అతను, మాటల్లో చెప్పలేను. ఇంకా స్కూల్ అమ్మాయివే కాబట్టి బాగా చిన్న మిడ్డీలు వేసుకో. రాత్రి పడుకునేటప్పుడు మాత్రం బాయల్ని బ్రానుండి విడుదల చేసి ఫ్రీగా గాలి తగిలేటట్టు చెయ్యి. అలాగే కింద లోపల డ్రయర్ కూడా విప్పి పూకుకి కూడా గాలి తగిలేటట్టు చూడు. అమ్మో, అన్నయ్య పడుకుంటాడు ఈ రూంలో. అతను, అన్నయ్య పడుకున్నాక ఫ్రీగా వదిలేయి వాటిని. ఒక్కసారి నీ పూకుని చూపించవా ప్లీజ్? నేను మిడ్డీ విప్పాను. అయ్యో, ఏమిటి ఇంత అందం? ఏమిటి సుచి, ఇలా నీకు తెలుసా? ఇన్ని అందాలు నీలో దాగి ఉన్నాయి. నేను కనుక నీ వయసులో ఉండి ఉండి ఉంటే నిన్ను ఎత్తుకుపోయేవాణ్ణి అన్నాడు. అతను, నీ పూకుని ముద్దు పెట్టుకుంటాను, ప్లీజ్ నన్ను అడ్డుకోవద్దు ప్లీజ్. నేను నా నోటి వెంట ఇంకా సమాధానం రాకుండానే ముద్దులు పెడుతున్నాడు నా పూకుని. ఆ ముద్దు కూడా నా పూరెమ్మలు.